ఎందుకు అవుతారో ఎలా అవుతారో తెలియదు. అలా నాకు వీళ్ళిద్దరు, జ్యోతి గారు, సరిత గారు, నిక్కీ జ్యువెల్స్. నేను మీకు Insta లో వాటిల్లో ఉన్న నేను రీసెంట్గా నేను వేసుకుంటున్న జ్యువెలరీ అంతా Collection నిక్కీ జ్యువెల్స్ అని చెప్తూ ఉన్నాను కదా, జ్యోతి గారు నిక్కీ జ్యువెల్స్.
ఇది చాలా బ్యూటిఫుల్గా, ఈవెన్ డైమండ్ అంటే నమ్మేస్తారు, అంత బాగుంటుందో, మెరిసిపోతున్నాయి.
అవును, ఇంత బాగుంది, దగదగ మెరిసిపోతుంది. సో ఎక్కడికి వెళ్ళినా ఎవరన్నా వాళ్ళని దోచేసుకుంటారన్న భయం లేదు.
భయం లేదు.
ఛాయగా చూడండి, ఇదంతా గోల్డ్.
ఇదంతా గోల్డ్. ఇది ఒక్కసారి మీరు చూడండి మ్యామ్, ఎంత లైట్ అసలు, ఈవెన్ పేపర్లా ఉంటుంది మనకి, అంత లైట్ వెయిట్ అసలు.
ఓకే, అవును, చాలా లైట్ వెయిట్లో ఇంత ఎక్స్క్లూజివ్ డిజైనా
లాంగ్ హారం 59లో అసలు రాదు మనకి మ్యామ్.
రాదు. అవును
అండ్ ఈవెన్ లైట్ వెయిట్గా కూడా ఉంది మనకి.
అవును, చాలా బాగుంది. ఓ గోల్డ్లో బ్లాక్ బీడ్స్ ఇది భలే ఉంది క్యూట్గా.
మ్యామ్ వెయిట్ కూడా మనకి 5 గ్రామ్స్ నుంచే ఉంటుంది. చూడండి, ఇదైతే 4 గ్రామ్స్. ఇది పీస్ వాల్యూ ఉంటుంది మ్యామ్.
ఇది పీస్ వాల్యూవా?
పీస్ వాల్యూ సిల్వర్లో పీస్ వాల్యూ అనమాట.
ఓ ఓకే. హలో, హాయ్, నమస్తే, ఆదాబ్, వనక్కం, welcome to Sruthiraagalu. ఈరోజు నేను ఏమీ అంటే ప్రత్యేకంగా మీకు ఏదో ఒక వ్లాగ్ లాగా నేను ఏం చేసి చూపించట్లేదు. బట్ ఒక్కొక్కసారి ఎలా ఉంటాయంటే కొంతమంది పరిచయం అవుతారండి, ఆ పరిచయం వాళ్ళు ఫ్యామిలీ అయిపోతారు. ఎందుకు అవుతారో ఎలా అవుతారో తెలియదు. అలా నాకు వీళ్ళిద్దరు, జ్యోతి గారు, సరిత గారు, నిక్కీ జ్యువెల్స్. నేను మీకు Insta లో వాటిల్లో ఉన్న నేను రీసెంట్గా నేను వేసుకుంటున్న జ్యువెలరీ అంతా Collection నిక్కీ జ్యువెల్స్ అని చెప్తూ ఉన్నాను కదా, జ్యోతి గారు నిక్కీ జ్యువెల్స్. మామూలుగా జ్యువెలరీని చూపించడం కోసం పరిచయం అయిన తన ఆన్లైన్ స్టోర్ ఉండింది నిక్కీ జ్యువెల్స్. సో అలాగే నేను తన జ్యువెలరీని అంతా మీకు చూపించడము, రెగ్యులర్గా నేను తన దగ్గరే తీసుకుంటూ ఉంటాను, ఆ జ్యువెలరీని మీకు చూపించడం జరిగింది. They both like sisters మాట, నాకు ఒక ఫ్యామిలీ లాగా వాళ్ళిద్దరు. అండ్ మోస్ట్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నేను ఉండడానికి కారణం ఏంటి అంటే నిక్కీ జ్యువెల్స్ ఆన్లైన్ స్టోర్ నుంచి ఇలా ఒక ఆఫ్లైన్ స్టోర్ ఓపెన్ అయిపోయింది నిక్కీ జ్యువెల్స్ బీరంగూడలో.
ఆఫ్లైన్కి వచ్చేసింది.
And so very happy for them. అంటే చాలా తక్కువ టైంలో
Thank you so much.
first silver jewellery store in Beeramguda. See, అంటే ఆన్లైన్ స్టోర్ నుంచి ఒక ఆఫ్లైన్ స్టోర్గా మన వాళ్ళు ప్రోగ్రెస్ అవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది చాలా తక్కువ టైంలో. అండ్ ఈరోజు ఏంటంటే అక్షయ తృతీయ కారణంగా ఈరోజు నేను అంటే ఒక ఫ్రెండ్లీ విజిట్ సరదాగా నేను స్టోర్ని చూడడానికి వచ్చాను. ఎందుకంటే ఆన్లైన్లో నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఈ స్టోర్ని కూడా నేను విజిట్ చేయాలి అని తప్పకుండా వాళ్ళిద్దరు అడగగానే నేను తప్పకుండా వచ్చానమాట. ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ జ్యోతి, మీరు చెప్పండి.
మీ
స్టోర్ గురించి చెప్పండి, మీ గురించి చెప్పండి.
ఇక్కడ అన్ని తక్కువ వేస్టేజ్ తోటి దొరుకుతాయి మేడం.
అంటే ఏమేమి ధరకి మన దగ్గర ఉన్నాయి?
ఏ డిజైన్, గోల్డ్ ఉంటుంది, డైమండ్ ఉంది, సిల్వర్ ఆర్టికల్స్ ఏదైనా సరే, ఏది కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. ఆర్డర్ బేస్డ్ అయితే 10 డేస్ 15 డేస్లో ఏ కలెక్షన్ అయినా సరే మేము ఆర్డర్ బేస్డ్ మీద అన్ని తక్కువ వేస్టేజ్ తోటి ఇప్పిస్తాం మేము. మీరు బయట కంపేర్ చేసుకుంటే మన దగ్గర దొరికినంత బెస్ట్ ప్రైస్ ఇంకెక్కడ కూడా దొరకదు.
అది.
సిల్వర్ ఆర్టికల్స్ మీద ఎప్పుడైనా లైఫ్ టైం ఇంకా no making, no wastage, only GST.
So silver articles, మన గిఫ్ట్ ఆర్టికల్స్ ఏమైనా ప్రజెంట్ చేయాలన్నా, ఇంట్లో ఏమైనా మంచి పెట్టుకోవాలన్నా కూడా
చాలా varieties of silver frames, golden frames చాలా ఉన్నాయి మేడం. చాలా కలెక్షన్ ఉంది.
చాలా ఉన్నాయి. సో
యాక్చువల్గా ఈ రోజు అక్షయ తృతీయ, ఈ రోజు ఎలాగైనా స్టార్ట్ చేయాలి అని వర్క్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
అవును నిజంగానే, ఎందుకంటే ఇంకా ఫినిష్ కాలేదండి, ఎంత జరుగుతూ ఉంది అసలు యాక్చువల్గా.
బట్ స్టిల్
అంటే చాలా తక్కువ టైంలో గబగబా తీసుకొని,
మంచి డే ఇది, ఈ డే మిస్ అవ్వకూడదు అని మేము హరిబరిగా ఇంకా ఈ రోజు ఎంత అయితే అంత వర్క్ అని చెప్పేసి మేము స్టార్ట్ చేసేసాము.
అవును చేసి, అవును అసలు తర్వాతే చేసి చూపిద్దాం అనుకున్నాం క్లియర్గా, మళ్ళీ అంత మొత్తం చూపిస్తాం.
మళ్ళీ వస్తుంది కూడా. ఆ వీడియోస్ కూడా వస్తుంటాయి.
దీనికి నాకు ఇది ఈ రోజు ఇలా అవ్వడానికి మెయిన్ మేమిద్దరం అంటే నాకు బ్యాక్ అండ్ సపోర్ట్ మా అంకుల్ ఉన్నారు.
ఆ!
So sweet.
So I want to introduce
ఒకసారి uncle.
తప్పకుండా తప్పకుండా
all.
అంకుల్.
ఈ రోజు ఎలాగైనా నాకు పూజ చేయించాలి అంకుల్ అని నిన్న చెప్పాను, తను ఇక్కడే కూర్చొని చేయించారు.
చేయించారు. అంటే కొంతమంది, ఎందుకంటే కొంతమంది ఉంటారండి, అంటే ఆప్తులు మన కోసం నిజంగా
So I really thank to my uncle, really.
హ్మ్.
నాకు మా ఫాదర్ తర్వాత ఫాదర్ లాగా మా అంకుల్.
చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో స్వీట్, సో స్వీట్. అయ్యో బాబు, ఆ డబ్బాలు చూసారా, సిల్వర్ డబ్బాలు ఎన్ని ఉన్నాయో, అవన్నీ
చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి, గోడౌన్
అలా ఇంకా చాలా ఉన్నాయి.
చాలా వెరైటీ ఉంది.
కూడా స్టాక్ ఉంది, అదంతా ఉంది.
సో అదంతా డిస్ప్లే చేస్తాను.
బట్
అంత డీటెయిల్డ్ వీడియో మళ్ళీ అంత డిస్ప్లే చేసిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఐటమ్స్ మనం డిస్ప్లే చేసినవి పెట్టినవి కొన్ని ఐటమ్స్ చూపిస్తాను. అలాగే మన అక్షయ తృతీయ ఆఫర్స్ అవి ఏవో చెప్పారు కదా, ఈ 3 డేస్ కూడా ఏదో.
ఆ!
గోల్డ్ వచ్చేసి 2 to 10% wastage. A item తీసుకున్నా కూడా అబౌట్ 10 అయితే లేదు, అన్ని బిలో 10%. అండ్ డైమండ్ వచ్చేసి stone per carat 49,000 rupees.
Okay
So order base మీద కూడా ఈ 3 డేస్ ఎవరు చేయించుకున్నా కూడా అదే సేమ్ ప్రైస్ తోటి అందరికీ మేము ఇస్తాము. 10 డేస్లో మేము వాళ్ళు అడిగిన ఐటమ్ ఏదైనా సరే తెప్పించి ఆర్డర్ మీద చేపించి ఇస్తాం.
ఓకే ఓకే, మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు కదా ఏ ఐటమ్.
ఏ డిజైన్ అయినా సరే మ్యామ్, ఇది మాకు అవ్వదు రాదు అని లేదు. మా దగ్గర ఉన్న వర్కర్స్ ఎలా అంటే అందరూ కూడా సపోర్టివ్గా ఉంటారు. ఏ డిజైన్ ఇచ్చినా కూడా వాళ్ళు మాకు చేసి ఇస్తారు. ఈ 10 to 15 డేస్లో మాకు అన్ని డిజైన్స్ వాళ్ళు ఇస్తారు.
అంటే ఇంకొక ముఖ్య కారణం నేను రావడానికి ఏంటంటే, ఆడపిల్లలు ఏదైనా స్టార్ట్ చేస్తారంటే నాకు ఉండే soft corner.
I really thank to my family because నేను
ఆ!
నిజమండి,
ఈరోజు ఇది చేస్తున్నాను అంటే first thing I need to thank my husband and total family, నా కిడ్స్ కూడా.
support నిజంగా
నేను అందరినీ అంటే ఇది ఈ స్టేజ్ తీసుకురావాలంటే నేను డే అండ్ నైట్ టోటల్ ఫ్యామిలీని సైడ్కి పెట్టాను.
నిజంగా నిజంగా
But really they supported me a lot.
worth it అండి. అంటే ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ చాలా చాలా అవసరం. ఎందుకంటే కొద్ది రోజులు మనం అహర్నిశలు దీని మీదే ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా, అప్పుడు కొంచెం పాపం వాళ్ళకి టైంకి వంట చేయకపోయినా, టైంకి వాళ్ళకి ఇది
Last
హుహు.
చేయకపోయినా.
15 days నుంచి అసలు కంప్లీట్ ఫ్యామిలీ మేము సైడ్కి పెట్టేసాము.
హుహుహు.
But still Supported a lot.
I know So sweet. ఎందుకంటే అలాంటి ఫ్యామిలీ ఉంటే డెఫినెట్గా మనకి ఆ సపోర్ట్ ఉంటుంది. అండ్ విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని మనం ఎంకరేజ్ చేయాలి అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. And my heart goes with them. నాకు చాలా చాలా ఇష్టం, వీళ్ళిద్దరూ కూడా నాకు చాలా ఇష్టమైన వ్యక్తులు. సో మీకు కొన్ని ఐటమ్స్ నేను చూపిస్తాను, చూపించి మీకు ఏమైనా నచ్చినవి ఏమైనా ఉంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసారనుకోండి, వాట్సాప్ చేశారనుకోండి, ఇమీడియట్గా పంపించేస్తారనమాట. Okay, let's have a look, చూద్దాం.
మ్యామ్ ఇప్పుడు చూసింది ఇవి వచ్చేసి ఎక్స్క్లూసివ్ బీడ్స్ జ్యువెలరీ అనమాట.
సరిత, ఏంటి సరిత ఇవి?
బ్లూ సఫైర్. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే ఇవి natural one ma'am, natural beads blue సఫైర్లో natural only. ఇవి 1 సెంట్ మాత్రమే ఉంటాయి. 1 సెంట్ నుంచి మీరు ఈవెన్ స్మెల్ చూసినా కూడా మీరు ఒకసారి స్మెల్ చేయండి, ఎలా ఉంటుందో స్మెల్ మీరు ఒకసారి చూడండి.
స్మెల్లా? ఒక రకమైన అవును.
న్యాచురాలిటీ చాలా.
ఓ ఓకే ఓకే,
ఇది మనం వేసుకోకపోయినా ఈవెన్ మనం ఇలా పట్టుకున్నా కూడా దానికి స్మెల్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట.
వస్తూ ఉంటుంది. ఓకే, ఓ
అలా న్యాచురల్ అనమాట. ఇవి వచ్చేసి మనకి సిల్వరే, సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్.
ఓకే, ఇవన్నీ సిల్వర్ ఇవా?
ఇవి డైమండ్ ఫినిష్ అనమాట. ఇప్పుడు డైమండ్, ఇది సిల్వర్లో diamond with gold plated ఇవి బీడ్స్ వచ్చేసి.
okay ఓకే,
ఇవన్నీ కూడా న్యాచురల్ బ్లూ సఫైర్ మ్యామ్. ఈ బీడ్స్ వచ్చేసి బ్లూ సఫైర్.
ఇది బ్లూ సఫైర్. ఓకే, ఇలా బీడ్స్ కలెక్షన్ కూడా ఉంది.
బీడ్స్ కలెక్షన్ కూడా ఉంది.
మీరు వేసుకుంది ఏంటి, ఎలాంటిదేనా?
జైపూర్ బీడ్స్, ఇది కూడా same Natural beads, emeralds, ఇవి సేమ్ diamond, సిల్వరే ma'am ఏదైనా.
Oh lovely. Okay okay okay, total
మన దగ్గర సిల్వర్ ఎక్కువ ఉంటుంది, అలాగే గోల్డ్, దాంతోపాటు డైమండ్ కూడా.
ఎక్స్క్లూసివ్ సిల్వర్ అండి, 92.5 సిల్వర్.
ఓన్ ఇది డైమండ్ కలెక్షన్ మ్యామ్ సిల్వర్లో.
ఓకే, ఇది
ఇది చోకర్ సిల్వర్లో డైమండ్ కలెక్షన్. ఇవన్నీ డైమండ్ కలెక్షన్ సిల్వర్లో real diamonds లానే ఉంటాయి మ్యామ్.
సిల్వర్లో డైమండ్ కలెక్షన్. okay,
మనకి ఎక్కడ కూడా డిఫరెన్స్ అనేది తెలియదు.
అదే కదా, అదే కదా. ఇవన్నీ అంటే ఇది ఎలాగా మనకి వెయిట్ వైజ్ ఇస్తారా?
ఈవెన్ ఇవన్నీ కూడా డిజైనర్ అనమాట. మనకి వెయిట్ వైజ్ ఉంటుంది, రేట్ వచ్చేసి వెయిట్ వైజ్ ఉంటుంది.
వెయిట్
ఇది చాలా బ్యూటిఫుల్గా, ఈవెన్ డైమండ్ అంటే నమ్మేస్తారు, అంత బాగుంది.
అవును, ఇంత బాగుంది.
మనం నెక్స్ట్ చూసిన కలెక్షన్ వచ్చేసి విక్టోరియా మ్యామ్. ఇది మోజనైట్ కలెక్షన్ అనమాట. విక్టోరియన్లో విక్టోరియన్ మోజనైట్ కలెక్షన్.
మోజోనైట్,
ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి సింగిల్ వేసినా కూడా చాలా ఎలిగెంట్గా కనిపిస్తాం అనమాట.
భలే బాగుంది. ఇది ఒక్కటి వేసుకుంటే అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది ఒకటి వేసుకుంటే చాలు మనకి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది ఎలాగా, దీన్ని కూడా వెయిట్ చేస్తారా లేకపోతే పీసా?
వెయిట్ మ్యామ్, పీస్ వాల్యూ ఉండదు, వెయిట్ కాస్ట్ ఉంటుంది మనకి.
ఓకే ఓకే ఓకే, అన్ని weight.
Victoria అన్నీ మనకి Victoria.
Okay, very nice.
మనకి చిన్న చిన్న ఐటమ్స్ మాత్రమే మనకి పీస్ వాల్యూ ఉంటుంది, మిగతా అన్నీ కూడా మనకి వెయిట్ వాల్యూ ఉంటుంది.
Piece value ఉంటుంది. ఓకే ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంది అండ్ చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది అసలు, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. అందులో ఈ మెరూన్ అవడం వల్ల మనకి అన్ని
ఇవన్నీ కూడా మొజనైట్స్ వచ్చి మనకి బీడ్స్ వచ్చాయి కాబట్టి చాలా బాగుంది, సెట్ అవుతుంది.
దేని మీదకైనా సెట్ అవుతుంది.
ఈ సింగిల్ వేసుకుంటే చాలు మళ్ళీ మనం
అవును అవును, బాగుంటుంది. ఇవన్నీ ప్రీషియస్ బీడ్స్, ఎమరాల్డ్స్ కదా, బ్యూటిఫుల్ కలర్ ఒకటి.
ఎమరాల్డ్స్ మ్యామ్. మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంటుంది మ్యామ్.
ఓకే
ఇవన్నీ కూడా న్యాచురల్, ఓన్లీ ప్రీషియస్ ఉంటాయి మన దగ్గర బీడ్స్ అన్నీ కూడా.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మీరు ఆల్రెడీ ఒకసారి చూసారు కూడా, వాడాను కూడా.
నేను వాడాను, నేను వేసుకున్నాను కూడా, నేను తీసుకున్నాను ఇలాంటివి.
అవును,
ఇవి ఒకటి మన పర్ల్స్వి, పర్ల్ కట్టు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
ఉన్నాయి మ్యామ్, అవి కూడా ఉన్నాయి మన దగ్గర.
అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, చూసారా.
ఇలాంటివి ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ అంతా ఉంటుంది. ఎందుకంటే తను హ్యాండ్ పిక్, జ్యోతి వెళ్ళి సెలెక్ట్ చేసి తీసుకుని వస్తారంటే వాళ్ళు పంపించేస్తే లాట్లో తీసుకుని అలా
మనం సెలెక్ట్ చేసుకునే స్పెషల్గా వెళ్ళి సెలెక్ట్ చేస్తాం పీసెస్ని అన్నీ కూడా, అన్నీ తీసుకోము.
సెల్ఫ్. అవును, అన్ని పీసెస్. అవును అవును, ఏది పడితే అది తీసుకోకుండా తను హ్యాండ్ పిక్, తను వెళ్ళి దగ్గరుండి సెలెక్ట్ చేసి తీసుకుని వస్తారు కాబట్టి చాలా మంచి మంచి Collection తీసుకుని వస్తారు అనమాట. ఇంకో ఇలా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, ఇలా కడాస్ బ్యాంగిల్స్ కదా.
మ్యామ్ ఇవన్నీ కూడా విక్టోరియన్ మనకి.
ఓహో, అన్ని విక్టోరియన్ బ్యాంగిల్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు.
ఇవేంటంటే రెగ్యులర్గా అన్నిటి మీదకి వేసేసుకోవడానికి బాగుంటాయి.
సింగిల్ వేసి చాలా బాగుంటుంది మ్యామ్.
సింగిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంకేం క్లమ్జీగా వేసుకోకుండా ఇది ఒక్క బ్యాంగిల్ వేసుకుంటే అందంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్.
చాలా బాగున్నాయి ఇవి బ్యాంగిల్స్, కడాస్.
సో ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
మనకి ఇవి డైమండ్ మ్యామ్, సిల్వర్లో డైమండ్.
కడాస్ ఇవి సిల్వర్లో డైమండ్, దగదగ దగదగ మెరిసిపోతుంది.
మనకి గోల్డ్ డైమండ్ ఎలా ఉంటుందో మెరిసిపోతున్నాయి.
సో ఎక్కడికి వెళ్ళినా ఎవరన్నా వాళ్ళని దోచేసుకుంటారన్న భయం లేదు.
భయం లేదు, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు.
ఛాయగా చూడండి,
అండ్ వెయిట్ కూడా లేదు మ్యామ్. ఈవెన్
చాలా బాగుంది. లైట్ వెయిట్ లాగా ఉన్నాయి. ఒక్కటి వేసుకుంటే చాలా అసలు ఎంత అందంగా ఉంటుందో. ఇది ఒక టైప్ కదా,
ఇది వచ్చేసి Victorian bracelet ma'am, single bracelet model.
ఇది విక్టోరియన్ బ్రేస్లెట్ ఇది.
కడా మోడల్, సింగిల్ కడా వస్తుంది కదా.
ఇవి ప్రెషియస్ కదా,
ప్రీషియస్ మ్యామ్.
ఇవి precious stones, very nice.
stones వచ్చేసి Precious.
ఇదిగో ఇలా కూడా, ఓ లవ్లీ.
చూడండి
ఇదేదో వాచ్ లాగా ఉన్నాయి, అవి ఇలా పెట్టేసుకోవడమే, భలే ఉన్నాయి.
వాచ్లా ఉంది.
ఇవన్నీ కూడా సిల్వరే కదా, all silver.
సిల్వరే ma'am, silver మీద ఇది rose polish
Oh all silver, rose polish. Beautiful.
locket with tops.
ఓ నా చీర కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, మంచి గ్రీన్.
కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది
అసలు మీరు ఒక్కసారి వచ్చారంటే అసలు ఎంత Collection ఉందో ఇంకా
మ్యామ్. ఇవాళ Collection చాలా తక్కువే, మన డిస్ప్లే చేయడం ఈవెన్ చూపించాలంటే కూడా స్టాక్ అంతా బాక్స్లో ఉండిపోయింది, ఇక్కడ ఎక్కడ డిస్ప్లే చేయలేకపోతున్నాం ప్రజెంట్.
అవునవును బాక్సుల్లోనే. ఈరోజు మొట్టమొదటి రోజు మీకు చూపించాలని చెప్పి ఇలా తీసుకుని వచ్చాను. కాకపోతే ఇంకా చాలా బాక్సుల నిండా కలెక్షన్ అంతా ఉంది, ఇంకా తీస్తారు అన్నీ మొత్తం. ఇవన్నీ సిల్వర్ అష్టలక్ష్మి కలసాలు, అగరబత్తి, ఇవి
అగరబత్తి stand, plates, silver plates,
భలే బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇది ఇలాంటి ప్లేట్స్ ఏంటివి, అరటి చెట్ల.
అరటి చెట్లు.
ఇవన్నీ వెయిట్ లెక్కనే కదా, అన్ని వెయిట్.
వెయిట్ మ్యామ్, అన్ని వెయిట్. వీటి మీద మనకి no wastage, no making.
Okay,
మనకి ఐడల్స్, అమ్మవారి లక్ష్మీదేవిది.
ఓ ఇదంతా గోల్డ్.
ఇదంతా గోల్డ్. ఇది ఒక్కసారి మీరు చూడండి మ్యామ్, ఎంత లైట్ అసలు, ఈవెన్ పేపర్లా ఉంటుంది మనకి, అంత లైట్ వెయిట్ అసలు.
ఓకే, అవును, చాలా లైట్ వెయిట్లో ఇంత ఎక్స్క్లూజివ్ డిజైనా,
చాలా అంటే చాలా లైట్ వెయిట్, తక్కువ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఒకసారి వేసుకుని చూడండి మ్యామ్, చాలా బాగుంటుంది అసలు. ఈవెన్ పేపర్ వెయిట్ లా అనిపిస్తుంది మనకి.
అవును, అసలు వెయిట్ అనే అనిపించట్లేదు అసలు.
ఈజీగా క్యారీ చేయొచ్చు కూడా,
అవును, చాలా భలే బాగుంది అసలు, వేసుకున్నట్టే లేదు సరిత.
అసలు వేసుకున్నట్టు ఉండదు మ్యామ్.
ఎంత లైట్ వెయిట్ ఉందంటే అసలు వేసుకున్నట్టు కూడా అనిపించట్లా. బంగారంలో అది ఇలా బంగారం చేస్తే ఇంకేం హాయి కదా.
అది బంగారమే కదా మ్యామ్, ఇప్పుడు మీకు అది తెలియట్లేదు వేసుకున్నట్టు కూడా.
ఆహా, అంటే నేను అనేది వేసుకుంటే అంటే బంగారం ఇంత లైట్ వెయిట్లో ఇలా ఉంటే ఇంకెంత బాగుంటుంది అసలు.
అదే కదా,
తక్కువ బడ్జెట్లో వస్తుంది, హెవీ హారం వేసుకున్నట్టు ఉంటుంది, ఫీలింగ్ లేదు నిజంగా.
తక్కువ బడ్జెట్లో వస్తుంది. అంటే మనకి వేసుకున్న ఫీలింగ్ ఉండదు. మనకి వేసుకోవాలంటే ఏదో బరువుగా అనిపిస్తుంది కదా, సో అలా అనిపించదు.
అవును, ట్రూ ట్రూ, బాగుంది, చాలా బాగుంది, వెరీ నైస్.
అన్ని లైట్ వెయిట్ మ్యామ్, వెయిట్ అసలు అనేది ఉండదు.
నక్షిలో ఎక్దమ్ టోటల్ లైట్ వెయిట్లో ఉన్నాయి అన్నీ. అబ్బో, ఇంత లైట్ వెయిట్లో
ఇది ఒకసారి మీరు వెయిట్ కూడా చెక్ చేయొచ్చు, ఎంత వెయిట్ ఉంది మనకి అనేది కూడా. ఓన్లీ 56 గ్రామ్స్.
56 గ్రామ్స్లో ఈ హారం.
మనకి లాంగ్ హారం 56లో అసలు రాదు మ్యామ్.
అదే కదా, 56 గ్రాముల్లో ఇంత పెద్ద లాంగ్ హారం ఉందండి. ఇవి కూడా గోల్డే కదా.
గోల్డే మ్యామ్. వెయిట్ అసలు ఏది కూడా మనకి వెయిట్ అనిపించదు, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి.
ఇది కూడా ఇంత లైట్ వెయిట్ ఉంది అసలు నిజంగా. ఇవన్నీ గ్రామ్స్ ఇవి 54 గ్రామ్స్, ఇది 54.
59 గ్రామ్స్, ఇది 54. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి.
చాలా చాలా బాగున్నాయి అసలు, ఎంత లైట్ వెయిట్లో ఎంత అందంగా ఉన్నాయి చూసారు. ఇది
ఇది వచ్చేసి మనకి 59 గ్రామ్స్ అండి, ఓన్లీ 59 గ్రామ్స్.
59 గ్రామ్స్
లాంగ్ హారం 59లో అసలు రాదు మనకి మ్యామ్.
రాదు. అవును
అండ్ ఈవెన్ లైట్ వెయిట్గా కూడా ఉంది మనకి.
అవును, చాలా బాగుంది. ఇది
ఇది వచ్చేసి 54 గ్రామ్స్ మ్యామ్.
54 గ్రామ్స్.
54 గ్రామ్స్.
54 గ్రామ్స్లో ఇంత లైట్ వెయిట్ లాంగ్ హెవీ.
అది లాంగ్ మనకి, అంటే ఈవెన్ 10లో ఫుల్ బ్రైడల్ సెట్ వచ్చేస్తుంది లైట్ వెయిట్లో.
అవును, 10
అది గోల్డ్, సిల్వర్ కూడా కాదు, గోల్డ్లో వచ్చేస్తుంది. షార్ట్ విత్ ఇయర్ టాప్స్ అన్నీ వచ్చేస్తాయి మనకి 10 గ్రామ్స్లో.
అన్నీ వచ్చేస్తాయి. అవును, వెరీ నైస్, చాలా బాగుంది,
సిల్వర్లో డైమండ్ కలెక్షన్. స్టడ్స్ అంటే ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు అసలు.
భలే ఉన్నాయి కదా కళ్ళు. అవును అవును,
ఈవెన్ స్టడ్స్ చాలా బాగున్నాయి ఇవి.
ఎంత బాగున్నాయి అసలు స్టడ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి సరిగ్గా. ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ ఎక్స్క్లూజివ్గా ఉంది.
అంతే. మన దగ్గర మళ్ళీ అంటే 2 పీసెస్ ఎక్స్ట్రా పీసెస్ అలా ఉండదు, ఏదైనా సింగిల్ పీసెసే.
ఏదైనా ఒక్కటే పీస్, ఏదైనా సింగిల్ పీస్. ఇవి ఇలా నల్ల పూసలు కూడా ఉంటాయి సిల్వర్లో. ఇవి కూడా చూపించండి సరిత కొన్ని.
ఇవన్నీ కూడా సిల్వర్ మ్యామ్.
భలే ఉంది అది కదా.
సిల్వర్లో బ్లాక్ బీడ్స్ మనకి.
ఇవన్నీ సిల్వర్లో బ్యాక్ బీడ్స్. ఇదంతా సిల్వరేనా?
సిల్వర్ సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది మ్యామ్.
ఓ, సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్. నేను ఇంకా బంగారం అనుకున్నాను కదా, అలాగే ఉన్నాయి చూడ్డానికి, అలాగే ఉన్నాయి చూడ్డానికి.
లేదు మ్యామ్, అలాగే ఉన్నాయి. గురించి ఇందాకే చెప్పారు, మీరు రాలేదు, చాలాసేపు అయింది.
అవునా?
మొత్తం ఇదంతా
మొత్తం అంకులే చేసిందంతా కూడా. ఈ షాప్ ఇప్పుడు ఇక్కడ ఇలా ఉంది అంటే మొత్తం చేయించిందంతా కూడా అంకుల్.
ఈ టైంకి మీరు ఓపెన్ చేయడానికి కారణం చాలా కష్టపడి చేయించారు, తక్కువ టైంలో చేయించారు అని
చాలా కష్టపడ్డారంటే. తక్కువ
తక్కువ టైంలో అంటే ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదమ్మా.
అవును
కాకపోతే ఏంటంటే ఈ రోజు ఓపెనింగ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇంకా ఎలా ఉన్నా చేద్దామని చేస్తున్నాను.
అవును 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 అవును. ఇదంతా diamond collection.
Diamond Collection.
ఓ,
Per carat వచ్చేసి 49,000 రూపీస్.
49,000 పర్ క్యారెట్.
మన ఎక్కడా కూడా డైమండ్ వచ్చేసి మన దగ్గర ఉన్న రేట్ మాత్రం ఎక్కడా లేదు మార్కెట్లో.
ఎక్కడా కూడా మార్కెట్లో ఈ రేట్ లేదంటండి. 49,000 per carat.
49,000.
Very nice, భలే బాగుంది. ఇది దగదగలాడిపోతుంది వజ్రం. అలాగే అంటే సిల్వరు, డైమండ్, గోల్డ్ అలాగే అన్నీ ఒకసారి మీరు వచ్చారంటే ఏది
ఏదైనా కూడా లైట్ వెయిటే. మనం ఏంటంటే అందరికీ బడ్జెట్లో ఉండాలి, అందుబాటులో ఉండాలి, అలాగే వేసుకుంటే లైట్ వెయిట్గా ఉండాలి, చూడడానికి అట్రాక్టివ్గా ఉండాలి.
అందరికీ అందుబాటులో ఉండాలి, అట్రాక్టివ్గా ఉండాలి. అందులో ఒకసారి వచ్చిన తర్వాత అన్ని డైమండ్, సిల్వరు, గోల్డ్ అన్నీ
అంటే ఇంకొకసారి వచ్చాము అంటే అన్నీ ఇంక ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఒకే దగ్గర తీసుకునేలాగా ఉంది.
వెళ్ళకుండా ఉండేటట్టుగా ఉండాలి. వెరీ నైస్, చాలా బాగుంది. ఇగో వడ్డానాలు కూడా ఉన్నట్టున్నాయా? ఈ వడ్డానాలా?
ఉన్నాయి మ్యామ్, వడ్డానాలు కూడా ఉన్నాయి. అవి సిల్వర్లో వచ్చేసి,
ఇవి సిల్వర్లో వడ్డానాలు. ఓకే,
డైమండ్లో బ్రేస్లెట్స్.
ఇదిగో భలే ఎక్స్క్లూజివ్గా ఉంది ఇది. డైమండ్లో బ్రేస్లెట్, భలే బ్యూటిఫుల్గా ఉంది.
ఇది బ్రేస్లెట్స్ మ్యామ్, డైమండ్ పెండెంట్ చూడండి.
ఓ, ఇదే పెండెంట్ నల్లపూసల్లో వేసుకోవడానికి అది.
ఫింగర్
ఓ, ఫింగర్ రింగ్స్
చూడండి, చాలా బాగుంది ఇదైతే బ్రేస్లెట్.
చాలా బాగుంది ఇక్కడ కదా. ఇవి కూడా అన్ని వెయిటే కదా, అన్ని చాలా ఉందండి.
వెయిట్ ఇవన్నీ కూడా మనం డైమండ్ చూస్తున్నాం మ్యామ్. ఇవన్నీ కూడా
ఇవన్నీ మనం లీజర్గా ఒకసారి వచ్చి మొత్తం అన్నీ చూద్దాం. ఇదేంటంటే ఈరోజు చూపించాలి, ఈరోజు రావాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ చూపిస్తున్నాను. మళ్ళీ ఒక రోజు మనం లీజర్గా వచ్చి అన్నీ సెట్ చేసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అన్నీ చూద్దాం.
ఏంటి
ఇవేంటి సరిత ఇవి?
ఇవి గోల్డ్లో మ్యామ్, గోల్డ్లో బ్లాక్ బీడ్స్
ఓ, గోల్డ్లో బ్లాక్ బీడ్స్ ఇవి భలే ఉంది క్యూట్గా.
మ్యామ్. వెయిట్ కూడా మనకి 5 గ్రామ్స్ నుంచే ఉంటుంది. చూడండి, ఇదైతే 4 గ్రామ్స్.
4 గ్రామ్స్ భలే ఉంది అసలు, చాలా క్యూట్గా ఉంది అసలు.
ఇది ఒకసారి చూడండి మ్యామ్, బ్లాక్ డైమండ్స్ ఒక్కసారి
ఇది బ్లాక్ డైమండ్సా? ఓ,
మ్యామ్. ఇవి సింగిల్ పీస్, యూనిక్ పీస్ మాత్రమే. మళ్ళీ ఇంకో పీస్ అన్న ఇంకొకటి కావాలన్నా కూడా మనకి మళ్ళీ ఆర్డర్ బేస్ మీద చేయించాల్సిందే.
యూనిక్ చేయించాలి. చాలా బాగుంది అసలు, ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంది.
ఇది డైమండ్స్ మ్యామ్, బ్లాక్ డైమండ్స్. ఇవి ఒరిజినల్ బ్లాక్ డైమండ్స్.
ఇవి బ్లాక్ డైమండ్సా? ఇగో ఒరిజినల్ బ్లాక్ డైమండ్స్ ఇది.
ఇవన్నీ గోల్డే కదా? ఇవన్నీ గోల్డ్ కలెక్షన్.
ఇవన్నీ గోల్డే మ్యామ్, ఇవన్నీ గోల్డ్ కలెక్షన్. ఇది చూడండి మ్యామ్ ఒకసారి, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా కదా, ఈ కలరే రాదు అసలు.
చాలా కలర్ రాదు అసలు యాక్చువల్గా.
ఈ కలర్ భలే గమ్మత్తుగా, ఈ గ్రీన్ అద్దరు, ఇది మాత్రం మామూలుగా లేదు కదా.
అది బ్లాక్ డైమండ్స్ మ్యామ్, చాలా బాగుంది. అండ్ ఇదిను
ఇది ఎక్స్క్లూజివ్గా, చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి రెండు, చాలా బాగుంది. సింపుల్గా వేసుకోవాలనుకునే వాళ్ళకి సింపుల్ కలెక్షన్ వేసుకో.
మనకి 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
4 గ్రామ్స్ 5 గ్రామ్స్లో ఉన్నాయి. ఓకే, ఇవన్నీ ఉంగరాలే
ఇవన్నీ ఫింగర్ రింగ్స్ మ్యామ్. ఇవన్నీ సరుస్కి అన్నమాట.
సరోస్కి.
సరుస్కి
ఓ, అవి అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయి మ్యామ్.
ఓ నైస్.
మన దగ్గర అంకట్ డైమండ్స్ కూడా ఉన్నాయి. మనకి గోల్డ్ వచ్చేసి 3 డేస్ అక్షయ తృతీయ ఆఫర్ ఏంటంటే 2 to 10% మాత్రమే ఉంటుంది వేస్టేజ్ వచ్చేసి.
అదే అదే
ఇది వచ్చేసి మనకి light weight gold ma'am, only 11 grams ma'am మనకి లైట్ వెయిట్.
చూసారా, 11 గ్రామ్స్లో ఎంత బ్యూటిఫుల్ పీస్, ఎంత బాగుంది కదా అసలు. 11 గ్రామ్స్ అంటే అసలు నమ్మేటట్టుగానే లేదు.
ఈవెన్ మనకి బీడ్స్ వచ్చాయి మ్యామ్ దీంట్లో మనకి.
బీట్స్ వచ్చాయి అందులో ఇచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ కదా, చాలా బాగుంది. ఇది 11 గ్రామ్స్, ఇది 11 గ్రామ్సేనా? ఇది కూడా 11 గ్రామ్స్ అట.
ఇప్పుడు దేనికి మీ దానికి కూడా మ్యాచ్ అయిపోయింది ఇప్పుడు అది.
చాలా బాగుంది. 11 గ్రామ్స్లోనండి ఇంత ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓ ఇవేంటి సరిత దాచిపెట్టారు?
ఇవి కలర్ స్టోన్ కలెక్షన్ మ్యామ్. ఇవి వచ్చేసి ఇవి ఇయర్ టాప్స్.
బ్యూటిఫుల్గా ఉంది కదా, లవ్లీ.
ఇవి పీస్ వాల్యూ ఉంటుంది మ్యామ్.
ఇది పీస్ వాల్యూవా?
పీస్ వాల్యూ సిల్వర్లో పీస్ వాల్యూ అనమాట.
ఓ ఓకే ఓకే ఓకే.
మనకి ఫింగర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఓ దీనికి వేరే సెపరేట్ ఫింగర్ రింగా? ఇదేంటిది, దీని సెట్టా?
Set ma'am.
ఓ దీని సెట్. ఓ దీన్ని ఏమంటారు సరిత, ఇది జ్యువెలరీ?
ఇవి కలర్ స్టోన్ కలెక్షన్ అంటారు మ్యామ్. కలర్ స్టోన్ అంటారు వీటిని.
Colour stone collection.
సిల్వర్లో ఇది వచ్చేసి అంతకు సిల్వర్ మనం ఇప్పుడు చూస్తుంది
ఓ సిల్వర్లో colour stone collection, colour stone collection. వీటికి కూడా టాప్స్ వచ్చాయా?
మ్యామ్. ఒక్కో వాటి వస్తాయి మ్యామ్.
అవేనేమో.
వీటికి కూడా ప్రతి దానికి కూడా మనకి ఇయర్ టాప్స్ అనేది వస్తుంది కలర్ స్టోన్స్లో.
ఓ ఇవేం సరిత ఇవి?
ఇవి సిల్వర్ మ్యామ్. సిల్వర్లో హ్యాండ్ మేడ్ కలెక్షన్ ఇవన్నీ కూడా చాలా
హ్యాండ్ మేడ్ కలెక్షన్. ఓ ఇవన్నీ ఎలా, ఇవి కూడా వెయిటేనా లేకపోతే పీస్ వైజా?
Piece wise ma'am.
Oh piece wise. See how beautiful it is. చాలా ఉన్నాయి కదా నల్ల పూసల్లో, నల్ల పూసల్లో చాలా వెరైటీ ఉంది.
చాలా ఉన్నాయి మ్యామ్, చాలా వెరైటీస్ గోల్డ్లో ఉన్నాయి, సిల్వర్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ కొన్నే చూపిస్తున్నాము, ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర.
అవును, ఎక్స్క్లూజివ్గా ఏంటంటే డైమండ్ జ్యువెలరీ ఒక ఎపిసోడ్ చేయాలి, ఒక వెలాగ్, గోల్డ్ ఒకటి చేయాలి, ఇలాగా నల్ల పూసలు ఒకటి చేయాలి, ఆర్టికల్స్ ఒకలా చేయాలి.
చేయాలి. ఆర్టికల్స్ ఒకసారి చేయాలి.
సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగ్ చేద్దాము. అంటే ఈరోజు చూపించేసేయాలని నేను ఉత్సాహంతో వచ్చేసాను.
ఎట్టి అంటే మంచి మంచి Collection అంతా అయిపోద్ది కదా, మీకు చూపించాలి అని చెప్పేసి.
అక్షయ తృతీయ ఆఫర్ కూడా అయిపోతుంది మళ్ళీ 2 డేస్లో.
అవును, ఆ ఆఫర్ మళ్ళీ చెప్పండి సరిత, ఏంటది? Akshaya Tritiya offer.
అక్షయ తృతీయ మనకి గోల్డ్ ఎనీ ఐటమ్ మ్యామ్, చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు ఏ ఐటమ్ తీసుకున్నా VA వచ్చేసి 2 to 10% VA charges any item, చిన్న ఐటమ్ నుంచి మనకు పెద్ద ఐటమ్ వరకు ఓన్ లేదు.
Percent. Okay okay, any item 2 to 10%, దాన్ని మించి లేదు. ఓ లవ్లీ.
అక్షయ తృతీయ ఆఫర్ అది.
Akshaya Tritiya offer.
అలాగే మనకి సిల్వర్ వచ్చేసి, సిల్వర్ తీసుకుంటే ఇప్పుడు 20% ఉంటుంది డిస్కౌంట్ వచ్చేసి.
సిల్వర్ తీసుకుంటే 20% ఆఫర్ ఏంటండి ఈ 3 రోజులు. ఇంకొకటి ఏదో ఉంది చెప్పారు, 49,000 పర్ క్యారెట్ అనేది, అది డైమండ్లో ఎక్కడా లేదు మార్కెట్లో.
క్యారెట్ అది డైమండ్,
సో అది కూడా అంటే
అది అక్షయ తృతీయ ఆఫర్, అది కూడా మన స్టోర్లోనే ఉంటుంది.
అక్షయ తృతీయ ఆఫర్, అది కూడా మన స్టోర్లోనే, నిక్కీ జ్యువెల్స్ బీరంగూడ. నేను మీకు డిస్క్రిప్షన్లోని Map లొకేషన్ పెడతాను, అడ్రస్ పెడతాను, వాట్సాప్ గ్రూప్ నెంబర్ పెడతాను, అన్నీ పెడతాను.
అలాగే Map లొకేషన్ కూడా ఉంటుంది. అలాగే మీకు ఆన్లైన్ కావాలన్నా మీకు వాట్సాప్ వీడియో కాల్ కూడా ఉంది ఇప్పుడు మనకి ప్రజెంట్.
అవును, వాట్సాప్ కాల్ కూడా ఉంది, వాట్సాప్ చాట్ ఉంది. మీరు అన్నీ మీకు నచ్చిన ఏ ఐటమ్ అయినా మీకు స్క్రీన్ షాట్ తీసి పెడితే ఇమీడియట్గా మీకు పంపిస్తారు.
అలాగే కస్టమైజేషన్ కూడా ఉంది మ్యామ్ మన దగ్గర. మన దగ్గర ఇది ఉంది అది లేదని మీరు ఆర్డర్ ఇస్తే ఎనీ ఐటమ్ మేము ఆర్డర్ బేస్ మీద చేసిస్తాం మేము.
కస్టమైజేషన్ కూడా ఉంది, చేసిస్తారు. సో ఇలాగ చూసారా, ఇంకా చాలా ఉంది చూపించడానికి. గో
ఇదంతా ఏదో క్లమ్జీగా ఉంది, క్లమ్జీగా ఉంది అని మాత్రం అనుకోకండి.
ఇవన్నీ నేను ఎందుకంటే క్లమ్జీగా ఎందుకంటే ఈ రోజే కదా ఓపెన్ అయింది, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి, ఇప్పుడు ఇలా ఓపెన్ చేశారు.
ఈ రోజు మ్యామ్ అది ఇంకా వర్క్ అవ్వలేదు, సో అందుకని
నేను ఇమీడియట్గా మంచి మంచి Collection అంతా పోకూడదన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. చూసారు ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ Collection కూడా ఒకసారి చూపించాలి ఎక్స్క్లూజివ్గా.
కలర్ స్టోన్ Collection, ఇది కొత్త collection, colourful and colour stone.
Colourful collection అసలు అంటే నేను చూడలేదా, ఇవి నేను చూడలేదు అసలు, ఇది నేను చూడలే.
మనకి సెట్స్ వస్తాయి మ్యామ్. అది
సో ఫ్రెండ్స్, అక్షయ తృతీయ రోజు మీకు బంగారాన్ని చూపించాలి, వజ్రాల వైడూర్యాలని చూపించాలి, అలాగే మంచి సిల్వర్ ఆర్టికల్స్ చూపించాలి అనే ఉద్దేశంతో నేను వచ్చాను. సో మీకు కూడా చూపించాలి కదా, అందుకని ఈరోజు నిక్కీ జ్యువెల్స్ ఈరోజే ఓపెన్ అయింది. కొంచెం క్లమ్జీగా ఉండి ఉంటుంది డెఫినెట్గా, because అందరూ గెస్ట్లు వస్తున్నారు వెళ్తున్నారు, అలాగే కస్టమర్స్ అందరూ వస్తున్నారు. బట్ మంచి వెరైటీని మనం మిస్ చేసుకోకూడదు, మంచి Collection మీ అందరూ చూడాలి అని చెప్పి నేను తీసుకుని వచ్చాను ఇక్కడికి. And this is my friend's store, తప్పకుండా విజిట్ చేయండి. బీరంగూడలో నేను మీకు Map పెడతాను, అలాగే ఫోన్ నెంబర్ పెడతాను, లొకేషన్ పెడతాను డిస్క్రిప్షన్లో, అలాగే వాట్సాప్ చాట్ కూడా ఉంది. మీకు నచ్చింది ఇప్పుడు నేను చూపించాను కదా చాలా Collection, ఇది మాత్రమే కాదండి ఇంకా బోల్డ్ అంత ఉంది, డబ్బాల నిండా చాలా చాలా Collection ఉంది. ఇంకొకసారి మళ్ళీ మనం లీషర్గా వచ్చి, అంటే ఈ హడావుడి అంతా అయిపోయిన తర్వాత వచ్చి మొత్తం విడివిడిగా అన్ని ఒక్కొక్క Collection చూద్దాం. అంటే ఒకరోజు నల్ల పూసలు, ఒకరోజు డైమండ్ జ్యువెలరీ, ఒకరోజు గోల్డ్ జ్యువెలరీ, ఒకరోజు సిల్వర్ జ్యువెలరీ, ఒకరోజు silver articles, you name it you get it అన్నట్టు అంత వెరైటీ ఉంది ఇక్కడ. సో మీరు తప్పకుండా విజిట్ చేయండి, బీరంగూడలో ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే బీరంగూడలో మొట్టమొదటిసారి 92 point silver jewellery shop store ఇదే. బీరంగూడలో ఇంకెక్కడ 92.5 సిల్వర్ జ్యువెలరీ స్టోరే లేదనమాట. సో మొట్టమొదటిసారి మన నిక్కీ జ్యువెల్స్ పెట్టారు బీరంగూడలో. సో మరొక్కసారి మరొక మంచి బ్లాగ్లో మీకు ముందుకు వస్తాను. Okay, thank you so much for watching. And మీ అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఎందుకంటే రకరకాల పండుగలు అన్నిటికీ చెప్పుకుంటాం కదా, మనందరికీ ఇష్టమైన బంగారం పండగ ఇది.
సో బంగారం పండుగ రోజు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయాలని ఇలా వచ్చి నేను వచ్చాను, మీకు చూపించాలి అందుకని వచ్చానమాట. Thank you so much for watching. మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అదిరిపోయింది కదా నగలు, వాట్స్ ఏ. సో ఏంటంటే ఇలాగా మంచి Collection మళ్ళీ మీకు చూపిస్తాను. అండ్ then ఇంకొక విషయం, మీరు అందరూ ఎపిసోడ్స్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని మానేస్తున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే అక్కడ ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది టక్కిమని కొట్టారనుకోండి, నేను ఏ నగల షాపులకి వెళ్తున్నాను, ఏ బట్టల షాపులకి వెళ్తున్నాను, ఏ ఊర్లో వెళ్తున్నాను, ఏ టెంపుల్స్ వెళ్తున్నాను అన్నీ చూసేయచ్చు. Okay, thank you so much for watching, thank you so much for subscribing, thank you for all the love, for all the support. So please do visit the store Nikki Jewels. Thank you so much for watching. నమస్తే.